మన దేశంలో హనుమజ్జయంతిని వివిధ తిథులలో జరుపుకునే ఆచారం ఉంది. ఆయా ప్రాంతవాసులు వారి ప్రాంతీయతను బట్టి ఆయా తిథులలో ఆచరించటం ఎంతో కాలంగా మన దేశంలో ఉంది. పరాశర సంహితను అనుసరించి ఆంధ్రప్రదేశ్లో హనుమజ్జయంతిని వైశాఖ బహుళ దశమి నాడు నిర్వహించుకుంటారు. ప్రాంతీయ ఆచారాలను బట్టి హనుమజ్జయంతిని వివిధ తిథులలో జరుపుకునే ఆచారం ఉంది. ఉత్తరాది వారికి చైత్ర పౌర్ణమి హనుమజ్జయంతి. దానినే మనవారు హనుమత్ విజయోత్సవంగా వర్ణిస్తారు. ఆనాడు హనుమంతుడు సీతను కనుగొని తిరిగి వచ్చాడంటారు. తెలంగాణలో ఉత్తరాది వారు జరుపుకునే చైత్ర పౌర్ణమి నాడు హనుమజ్జయంతిని జరుపుకుంటారు. తెలంగాణలోని ప్రసిద్ధ ఆంజనేయ ఆలయాలలో చైత్రమాసంలోను వైశాఖ మాసంలోను హనుమజ్జయంతిని ఆచరిస్తారు. ఒరియా ప్రజలు మేష సంక్రాంతి నాడు హనుమజ్జయంతిని జరుపుకుంటారు. తమిళనాట మార్గశిర అమావాస్య నాడు హనుమజ్జయంతిని నిర్వహిస్తారు. మార్గశిరంలోని శుద్ధ త్రయోదశి తిథిని కన్నడ ప్రజలు జరుపుకుంటారు. ఆనాడే తెలుగునాట హనుమద్వ్రతం చేసుకునే ఆచారం ఉంది. జ్యేష్ఠమాసంలో సువర్చల హనుమంతుల కళ్యాణం నిర్వహిస్తారు. ప్రాంతీయ ఆచారాలను బట్టి హనుమజ్జయంతిని నిర్వహించుకోవాలి అని పండితులు చెబుతున్నారు. జై శ్రీరామ్, జై హనుమాన్.